రేపటి నుంచి శబరిమలలోని అయ్యప్ప స్వామి ఆలయం తలుపులు తెరుచుకోనున్నాయి. ఈ సందర్భంగా దర్శనానికి వెళ్లే భక్తులకు ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ ప్రత్యేక అడ్వైజరీ జారీ చేసింది. బ్రెయిన్ ఫీవర్ కేసులు నమోదవుతున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని సూచించింది. నదీ స్నానాలు చేసే సమయంలో ముక్కులోకి నీరు పోకుండా చూసుకోవాలని పేర్కొంది. ఇప్పటికే చికిత్స పొందుతున్న వారు తమ ఆరోగ్యానికి సంబంధించిన రికార్డులు, మందులు వెంట తీసుకువెళ్లాలని చెప్పింది. యాత్రకు వచ్చేవాళ్లు రోజువారీగా వాడే మందులు నిలిపివేయకూడదని కోరింది. నిదానంగా నడవాలని, దారిలో అక్కడక్కడా విశ్రాంతి తీసుకోవాలని, అలసట, ఛాతి నొప్పి, ఊపిరి ఆడకపోవడం, నీరసం వంటి సమస్యలు ఎదురైనప్పుడు సమీపంలోని ఆరోగ్య కేంద్రంలో తక్షణ వైద్య సాయం తీసుకోవాలని స్పష్టం చేసింది. వేడి చేసిన నీటిని తాగాలని, ఆహారం తీసుకునే ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవాలని తెలిపింది. పండ్లను బాగా కడిగిన తర్వాత తినాలని, మూత పెట్టని నిల్వ ఉన్న ఆహారం తీసుకోవద్దని సూచించింది. ప్రతి ఒక్కరూ మరుగుదొడ్లను వినియోగించాలని కేరళ ప్రభుత్వం కోరింది.